పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం. యోహాను చెరసాలలో బంధింపబడెనని విని యేసు గలిలయ సీమకు వెళ్ళెను. ఆయన నజరేతును వీడి సెబులూను నఫ్తలి సీమలలోని సరస్సు తీరమున ఉన్న కఫర్నామునకు వచ్చి నివాసం ఏర్పరచుకొనెను. సెబులూను నఫ్తలి ప్రాంతములు, గలిలయ సరస్సు తీరము, యొర్దాను నదికి ఆవలి దిక్కున అన్యులు నివసించు గలిలయ సీమయందు అంధకారమున నివసించు ప్రజలు గొప్ప వెలుగును చూచిరి. మరణపు నీడలో నివసించు ప్రజలపై వెలుగు ఉదయించెను అను యెషయా ప్రవక్త ప్రవచనము నెరవేరునట్లు ఇది జరిగెను. మత్తాయి నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, యేసు ప్రభువు అరణ్యంలో శోధింపబడినప్పుడు ఆయన సాతాను మాటలను ఒప్పుకోలేదు. ఆయన ఆకలిలో ఉన్న అద్భుతం చేయలేదు. అంధకారమున ఉన్న ప్రదర్శన చేయలేదు. లోకమంతటి రాజ్యాలు చూపించినా రాజీ పడలేదు. కానీ నేడు చాలామంది ఆకలి కంటే ఆశలకు, సేవల కంటే పేరుకు, దేవుని చిత్తం కంటే లోకపు మహిమకు లొంగిపోతున్నారు. దేవుడు ఈ వాక్యమును ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. ప్రభువా, నీవు శోధింపబడినప్పుడు లోకమును జయించినట్లే మా జీవితాల్లో వచ్చే శోధనలపై మాకు విజయమును దయచేయుము తండ్రి. ఆకలిలోనైనా నీ వాక్యాన్ని విడిచిపెట్టని ఆత్మశౌర్యం మాకు ఇవ్వము యేసయ్యా. లోకపు మహిమ కోసం నీ చిత్తాన్ని తాకట్టు పెట్టకుండా కాపాడమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.